గార్డెన్ ప్రేమికులందరికీ నమస్తే. నేను మీ కృష్ణారావు బాపట్ల. చూడండి సార్, మన మొక్కల కోసం మన టెర్రస్ గార్డెన్ పైన ఉన్న మొక్కలకి స్ప్రే చేయటం నిమిత్తం మనం వేస్ట్ డీకంపోజర్ తయారు చేసుకున్నాం. ఎంత మంచి తయారైంది ఇది, చాలా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్మెంటేషన్ అయింది. ఇది కానీ మన మొక్కలకు కానీ స్ప్రే చేసుకున్నట్లయితే మన మొక్కలపైన ఎలాంటి చీడపీడలు లేదు. చూడండి, ఈ బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా ఎలాగూ తయారైందో చూడండి, ఎంత మంచి బ్యాక్టీరియా ఇది. కానీ మన మొక్కల మీద పడితే మన మొక్కలకి ఎలాంటి చీడపీడలు రావు, ఎలాంటి తెగుళ్ళు రావు. మంచి కూరగాయలు మనం తీసుకుంటానికి అవకాశం ఉంటుందండి. డాక్టర్ కిషన్ చంద్ర గారు తయారు చేసినటువంటి ఈ వేస్ట్ డీకంపోజర్ని ప్రతి ఒక్క గార్డెన్ ఉన్న ప్రతి ఒక్కరూ ఇవి ఉపయోగించండి. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. పని చిన్నదే కానీ ఖర్చు తక్కువ, పని చిన్న పని, కానీ దీని యొక్క ప్రయోజనం అనేది చాలా ఎక్కువ. మనకి తెలియకుండానే ఎంతో మంచి పని చేస్తుంది మన మొక్కలపైన. మనం అనుకుంటారు చాలామంది, ఏం చేస్తుంది ఇరవై రూపాయల డబ్బా ఏం ఉపయోగపడుతుంది అని నన్ను చాలామంది కూడా అడిగారు. నేను వరిచేను మీద స్ప్రే చేసినప్పుడు చాలామంది అడిగారు, ఇరవై రూపాయల డబ్బా ఇన్ని వేలకు వేలు పెట్టి మేము తెస్తంటే పని చేస్తలేదు, నీ ఇరవై రూపాయల డబ్బా పనిచేస్తుందని నన్ను గేలి చేశారు. తర్వాత చూసి వాళ్ళే నోటి మీద నేలేసుకున్నారు. ఎందుకంటే ఈ వేస్ట్ డీకంపోజర్ వల్ల మన చేలో సాయిల్ అప్లికేషన్ చేసినప్పుడు లోపల నుంచి ఎర్తవాంశం పైకొచ్చి నేలంతా గుల్లబారి చేలో దిగటానికి కూడా వీలు లేనంత లోతుగా గుల్లబరిచినాయి. అంత నేల మొత్తం గుల్లబరితే మోకాళ్ళ లోతు చేలో దిగబడిపోతుంది. అదే కెమికల్ వాడింది అయితే గిలకల వరకే వెళ్తుంది. ఈ వేస్ట్ డీకంపోజరు, జీవామృతం, నేను మట్టి, ఆముదము, మొలకలు, ద్రావణాలు స్ప్రే చేయటం వల్ల పంటలపైన ఎలాంటి పురుగు ప్రభావాలు లేవండి. మీరు చేసి చూడండి, ఒక్కసారి చేసి చూస్తే మేము చెప్పేది నిజమా అబద్ధమా అనేది తెలుస్తుంది. ఎందుకంటే మేము ప్రాక్టికల్గా వాడాం కాబట్టి, దీని మీద వాడి దీని యొక్క ప్రయోజనం తెలుసుకున్నాం కాబట్టి మీతో మాట్లాడగలుగుతున్నామండి. మీరు ఒక్కసారి ఈ వేస్ట్ డీకంపోజర్ని రెండు కేజీలు బెల్లం నూట పది రూపాయలు, ఇరవై రూపాయలు వేస్ట్ డీకంపోజర్ డబ్బా నూట ముప్పై రూపాయలు, నాలుగు రోజులు పర్మెంటేషన్ చేసుకుంటే రెండు వందల లీటర్ల నీటిలో పోసి పర్మెంటేషన్ చేసుకుంటే ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి సవ్య దిశలో తిప్పుకున్నట్లయితే ఐదు ఆరు రోజులకి ఫుల్ పర్మెంటేషన్ అవుతుంది. అప్పుడు మనం సగం ఈ కల్చరు, సగం వాటరు కలిపి మన మొక్కలపైన పిచికారి చేసినట్లయితే మన మొక్కలకు ఉన్నటువంటి ఎలాంటి చీడపీడలైనా తొలగిపోతాయండి. ప్రతి ఒక్క ప్రయత్నించండి. ప్రయత్నించకుండా దీని విషయం తెలియకుండా మాత్రం ఎవరు కామెంట్ చేయొద్దండి. దీని విషయం తెలుసుకోండి, ముందు దీని పనితనం తెలుసుకోండి. దీనిలో ఉన్నటువంటి గొప్ప తెలివి, పనితనం ఎలాంటిది ఉన్నదన్నది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్న తర్వాతనే దీన్ని మీరు వాడండి. మీరు వాడిన తర్వాత ఇంకా పది మందికి చెప్పండి. ఆ పది మంది ఇంకా పది మంది చెప్తారు. అలా చెప్పటం వల్ల ఏమవుతుందంటే మనకి మనం పెట్టేటటువంటి కెమికల్కు పెట్టేటటువంటి డబ్బు అనేది మూడొంతులు తగ్గుతుందండి. మూడొంతులు తప్పుడు ఇదంతా అయి ఈ ఈ తయారైంది కదా సార్, ఆరో రోజు ఈ రోజుకి ఈ తయారైన ఈ ద్రావకాన్ని మొక్కలపైన సగానికి సగం పది లీటర్ల ద్రావకం పది లీటర్లు వాటర్ పోసి స్ప్రే చేస్తా. లాస్ట్లో పది లీటర్లు ఉంచుకుని మళ్ళా రెండు కేజీలు బెల్లం వేసి మళ్ళా వారం రోజులు ఉంచుకుంటే మళ్ళా పర్మెంటేషన్ అవుతుంది. ఇది రీసైక్లింగ్ అవుతుందండి. కిషన్ చంద్ర గారు చెప్పింది ఏంటంటే మీరు ప్రతిసారి డబ్బా కొనాల్సిన అవసరం లేదు, ఒక్కసారి ఇరవై రూపాయలు పెట్టుకుంటే మీ పంటకాలం మొత్తం వస్తుందని చెప్తున్నారు. దీని మళ్ళీ పది లీటర్లు మనం లోపల ఉంచుకున్న డ్రమ్ములోనే మళ్ళా నిండా నీళ్ళు పెట్టి రెండు కేజీలు బెల్లం వేస్తే మళ్ళీ ఇప్పుడు ఎలా తయారైందో అప్పుడు కూడా అలాగే తయారవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని చూడండి, వాడండి. వాడిన తర్వాత దీని యొక్క ప్రయోజనం, దీని మీద ఉన్నటువంటి అపోహలు తొలగిపోతాయి. అపోహలను అలాగే పెట్టేసి ఇరవై రూపాయలకి ఏం పని చేస్తుంది అంటే అది దానికి ఎవరు సమాధానం చెప్పలేరండి. మీరు వాడండి. వాడి చూసిన తర్వాత నేను కూడా సివిఆర్ పద్ధతిలో చేసే ముందు కూడా గత రెండు సంవత్సరాలు, ఇది మూడో సంవత్సరం అండి సివిఆర్ పద్ధతిలో చేస్తాం. నేను కూడా స్టార్టింగ్లో అలా మట్టికి ఏం పోతుంది మట్టికి ఏం పోతుంది అని సర్లే అని చెప్పేసి ఒక ముప్పై సెంటు మీద మట్టి, ఆముదము, మొలకలు, రెండు కేజీలు వడ్లు, రెండు కేజీలు గోధుమలు నానబెట్టి మొలకగట్టి గ్రైండర్ చేసి ఆ యొక్క వచ్చినటువంటి ద్రావకాన్ని మొక్కల మీద పిచికారీ చేశాను. ఆ సంవత్సరంలో రెండు మూడు సంవత్సరాల ఎలాంటి కెమికల్ వాడలేదు. అందరు దానికన్నా మంచిగా ప పండింది. ప్లస్ ఆడది నలభై పిలకలు చేస్తే నాది డెబ్బై ఎనభై పిలకలు చేసింది. అందుకని ఒకసారి వాడితే మనకు దాని మీద ఉన్నటువంటి ఆ అపోహ అనేది తొలగిపోతుంది. అప్పుడు మనం పది మందికి చెప్తే పది మంది రైతులు కూడా నీ మాట మీద పది మంది రైతులు మారారంటే వాళ్ళకి మీరు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు పెట్టేటటువంటి డబ్బుని మీరు తగ్గించుకుంటే వాళ్ళు వాళ్ళ కుటుంబ అవసరాలకి, వాళ్ళ పిల్లల చదువులకి, పిల్లలకి బట్టలకి, ఇంట్లో అవసరాలకి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ వేస్ట్ డీకంపోజర్ తయారు చేసుకోండి, వాడండి. మనకి వీడియోల్లో కూడా ఎక్కువగా యూట్యూబ్లో మన పడాల గౌతమ్ గారు వస్తారు. మన పడాల గౌతమ్ గారు ఈ వేస్ట్ డీకంపోజర్ గురించి, సివిఆర్ మట్టి ద్రావకం గురించి చాలా చక్కగా వివరిస్తారు. మీరు అలాంటి వీడియోలు చూసినట్లయితే నేను కూడా పడాల గౌతమ్ గారి వీడియోలు చూసి, అలాగే మన సివిఆర్ గారి వీడియోలు చూసి ఇలా నేను కన్వర్ట్ అయ్యానండి. మీరు కూడా మారండి, ఖర్చును తగ్గించుకోండి, ఆదాయాన్ని పెంచుకోండి. నమస్తే రైతు సోదరులందరికీ, ప్రేమికులు, గార్డెన్ ప్రేమికులందరికీ నమస్తే. నేను మీ కృష్ణారావు బాపట్ల. ఈ రోజుకి ఇది ఆరవ రోజు.